Bhuvanagiri parliament నియోజకవర్గంలో మరి బీజేపీ శ్రేణులు అయినటువంటి లక్ష్మారెడ్డి గారు మనతో ఉన్నారు. వారు ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు బూరా నర్సయ్య గౌడ్ను గెలిపించేందుకు. మరి మరొక్కసారి మోదీ అంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. మరి ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుందో అడిగి తెలుసుకుందాం. సార్, మీరు భారతదేశానికి మళ్ళీ ప్రధాని కావాలంటూ భువనగిరి పార్లమెంటుకు బూరా నర్సయ్య గెలవాలంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. సో ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు సార్?
ప్రజలు ఈరోజు గ్రామాలలోకి వెళ్తుంటే ఎక్కడ చూసినా మీరే ఇంకా సరిగా మాకు చెప్తలేరు, మేము మేము మోడీకి ఓటేయాలని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి ప్రజలు గుర్తిస్తారు.
ఓకే.
ఏ ఇంటికి పోయినా ఏ ఏ కడపకు పోయినా మోడీ కమలం పువ్వు. ఎందుకు మోడీకి వేయాలని అంటున్నారంటే దేశం భద్రత కోసం, దేశం రక్షణ కోసం మోదీ ఉండాలి. ఇవాళ కొంతమంది అంటున్నారు, ఏడా సార్ మీరు కార్యకర్తలు లేరు కదంటే, గ్రామాలల్లో ఈరోజు కాంగ్రెస్ టీఆర్ఎస్ లేని కార్యకర్తలు భారతీయ జనతా పార్టీకి వచ్చారు. ఇవాళ ప్రతి విలేజ్లో డోర్ టు డోరు క్యాన్వాసింగ్ అయిపోయింది. రెండో విడత కూడా మేము తయారు చేసి మళ్ళీ పోతున్నాం. ఈరోజు బూర నరసయ్యకి ఓటు ఎందుకు వేయాలంటే, ఇవాళ ఈడ రోడ్డు మీద నిలబడడం అంటే కూడా ఎయిమ్స్ ఎవరు తెచ్చిర్రు? మొన్న ఒక ఆయన అంటుడు, ఆయనకు ఓసారి ఏముంటుందో ఇవాళ పొద్దుగాల మా వాళ్ళే అంటారు, ఆయన మెంటల్ హాస్పిటల్ పోవాలని. ఒక ఎంపీ అయి ఉండి నేను నిధులు తెచ్చిన అంటుండు. అక్కడ మోదీ ఇయ్యంది నిధులు ఎక్కడికెళ్ళి వచ్చినాయి, ఏడికెళ్ళి వచ్చినాయి, ఎవరు ఇచ్చిర్రు? మొన్న ఇచ్చిండు, ప్రకటించిండు. ఇలా ఈ నిమ్స్ పోయి ఎయిమ్స్ అయింది. ఇలా ప్రతి ఒక్కరు పది రూపాయలు టెన్ రూపీస్ తీసుకొని పోతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవుతుంది. మరి అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాలేదు, ఆయన ఎంపీ ఉన్నప్పుడు కూడా ఎవరు స్పందించలేదు. గెలిచినాడు, గెలిచిండు, మళ్ళీ అడ్రస్ లేదు.
ఓకే
ఈ రోజు వచ్చి నేను ఇప్పించిన పాస్పోర్ట్ ఆఫీస్ నేను ఇప్పించిన, ఎయిమ్స్ నేను ఇప్పించిన, ఎక్కడ ఇచ్చినాను? నువ్వు ఏడున్నావు? నల్గొండ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఢిల్లీ. ఏమనంటే తమ్మిని కోసం తమ్ముడు వచ్చిండు, నాలుగు రోజులు ఉన్నాడు, పద్దెనిమిది వేల కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ తీసుకుండు, డబ్బులు దొప్పుకుంటూ పోయిండు. ఇవాళ అన్నదమ్ముళ్ళు ఇద్దరు ఏం మాట్లాడతారో తెలియదు. కొంతమంది కావాలని దుర్ప్రచారం బూర నరసన్న మీద ప్రచారం చేసి కొన్ని వేరే వేరే చెప్తున్నారట. అది అలాంటిది ఏం లేదు. ప్రతి కులానికి, ప్రతి ఒక్క మతానికి బూర నరసన్న అంటే ఒక అన్న లెక్క. కాబట్టి ఈరోజు నేను ఒక రెడ్డి సామాజిక వర్గాల నుండి కూడా మేము కూడా బాగా చేస్తున్నాం. ఎందుకంటే ఆయన వేరే ఫీలింగ్ అంటారు, కానీ ఆ ఫీలింగ్ లేదు. ఎవరు ఫోన్ చేయి, రాత్రి రెండు గంటలకు ఫోన్ చేయి, ఏ హాస్పిటల్కు ఈడ ఉన్నా అని చెప్తే ఆడికి వచ్చి చెప్పిపోతున్నాడు. ఈడ బూర నరసన్న ఇలా ఓటేసేది. అందుకనే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు, ప్రతి ఒక్క ఎంప్లాయీస్ చాలామంది మాకు చెప్తున్నారు. కాబట్టి ఇలా లక్ష నుంచి రెండు లక్షల మెజారిటీతోటి భువనగిరి పార్లమెంట్ నుంచి మేము గెలిపించి మోడీ గారికి మేము ఒక గిఫ్ట్కి ఇస్తున్నాం.
ఓకే అంటే మోదీ నాలుగు వందల సీట్లు పక్కా అన్నారు, అందులో భువనగిరి ఉంటుందంటారు.
ఈరోజు మేము నాలుగు వందల పైన భువనగిరి నెంబర్ వన్, భువనగిరి కూడా లక్ష పైన అంటే మేము కూడా ఇస్తున్నట్టే కదా.
ఓకే.
రేపు పొద్దుగాల మేము కొట్లాడి తెచ్చుకుంటాం, మాకు ఏది కావాలనో తెచ్చుకుంటాం. కాబట్టి ఇలా ఆయన మీద కావాలని కొంతమంది ఈయన ఇట్లా ఆయన అట్లా అని మాట్లాడుతున్నారు. కానీ ఏ రాత్రి ఫోన్ చేసినా, అర్ధరాత్రి ఫోన్ చేసినా, పొద్దుగాల నేను మూడు గంటలకు ఫోన్ చేసినా నాకు రెస్పాన్స్ అయ్యిండు. అంటే ఈరోజు ఇంకా చాలా జరిగినాయి. వాళ్ళ పార్టీల నుండి కూడా మనకు ఓట్లు వేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇక సమయం లేదు, మనకి తొందర ఉంది కాబట్టి ఇక క్యాన్వాసింగ్ పోవాలని చెప్పేసి చాలామంది తిరుగుతున్నారు. ఇక ఈ రోజు నుంచి వాళ్ళు కూడా మొదలుపెట్టారు. మరి ఇప్పటిదాకైతే మేమైతే తిరిగినాం, ప్రజలలో పోయినాం.
ఓకే
మమ్మల్ని చూసి మేము డబ్బులతో కొనుక్కుంటామంటారు. కొనుక్కోరు, ప్రజలు ఆల్రెడీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసినామనే చెప్పుకుంటారు.
ఓకే
ఎవరు వచ్చినా ఏ ఊర్లో పోయినా అదే చెప్తారు.
ఓకే అంటే మళ్ళీ ఎన్నికలలో డబ్బు ప్రభావం ఉంటుందంటారా?
అంటే ఇక కాంగ్రెస్ వాళ్ళకు ఉన్న డబ్బు, రేవంత్ రెడ్డి చేసిన దురుపచారం అది కళ్ళతో చూస్తూనే ఉన్నాం, అన్ని మీడియాలలో వస్తున్నాయి. నిన్న మొన్న ఏం చేసిండు ఆయన? ఫేక్ వీడియో. ఎందుకు నీకు అవసరం? నీకు ఎందుకు భయపడుతున్నావు? నీకు సాధనైతే ప్రజలలో పోయి ఓట్లు వేయించుకొని నీట్గా నువ్వు పనిచేసి రా. నువ్వు ఆరు గ్యారంటీలు అన్నావు, ఏం గ్యారంటీలు చేసినావు? ఎవరికి ఇచ్చినావు? మహిళకు ఇరవై ఉచిత బస్సు ఎందుకమ్మా?
ఉచిత బస్సు ఇచ్చాడు కదా సార్.
ఇప్పుడు మనకు కావాల్సింది మహిళకు ఒక్కొక్క ఇంటికి రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఎక్కడ పోయింది? రైతులకు రెండు వేలు రెండు లక్షల రూపాయలు తొమ్మిదో తారీఖు నాడు రాసుకోరు అని ఎక్కడ పోయా? ఆయన తొమ్మిదో తారీఖు ఎక్కడ పోయింది, ఆయన ఎక్కడ పోయిండు? ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పుకుంటా, కానీ మేము చెప్పుకోలేకపోతున్నాం. ప్రజలందరికీ రోజు యూట్యూబ్లలో చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే బూర నరసన్నకు ఓటేయాలని చెప్పేసి అందరు ప్రజలంతా డిసైడ్ అయ్యారు.
సభాముఖంగానే తెలంగాణ రాష్ట్రానికి మోదీ ఇచ్చింది గాడిద గుడ్డు అంటూ డిజైన్ తో సహా చూపెడుతున్నాడు రేవంత్ రెడ్డి.
ఆయనకు మనిషి చెప్పొద్దు కానీ మనిషి బుడ్డ ఉన్నాడు కానీ మాటలు పెద్దగా మాట్లాడుతుండు.
దీనిపైన
రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుస్తుంది ఎవరు గాడిద గుడ్డు, ఎవరు ఏంది, నువ్వేడుంటావు నేను ఉంటావు, ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు నిర్ణయించినప్పుడు చూద్దాం, వెయిట్ చేద్దాం, నాలుగు రోజులు వెయిట్ చేద్దాం.
Okay, thank you sir.